చెప్పు, ఏమనుకున్నావు? ఇందాక ఏదో అడుగుతున్నా కదా, చెప్పు.
అదే ఇప్పుడు అమ్మాయిని అట్లా చేశారు కదండి. రేపు మళ్ళీ ఇంకా వేరే వాళ్ళ అపార్ట్మెంట్లకు వాచ్మెన్ అయితే తప్పదు కదా రావాలి.
ఆ.
వచ్చినప్పుడు మరి ఆయనకు భార్య పిల్లలు ఉంటారు కదా, మరి ఆ వాళ్ళను కూడా వేరే వ్యక్తులు, ఇతనే కాకుండా వేరే వాళ్ళు కూడా ఈ రోజు ఈమెకు జరిగినట్టు ఆమెకు జరగదని గ్యారంటీ లేదు కదా.
ఆ. ఆ.
మరి అలాంటప్పుడు ఆ వాచ్మెన్ ఇప్పుడు జీవన ఉపాధి కోసమే ఇల్లు ఇడుపు మొత్తం వదిలేసి పోయి అక్కడ ఉంటున్నారు పిల్లలు జల్లలు.
రేయ్!
మరి ఆయనకు కాలు బాగలేదు, ఇద్దరు పిల్లలు. ఆమెకి ఇప్పుడు బయట అంటే పలానా చోట ఇట్లా జరిగిందట అనేసి వేరే వాళ్ళు మళ్ళీ ఎక్కడ పని ఇవ్వరు కదా. మరి వాళ్ళు బతకడం అంటే ఎట్లా బతకాలి? మరి భార్య పిల్లలు అందరు బతకాలంటే కష్టం కదా. మరి వేరే కాడ ఇట్లా జరగదని వాళ్ళకి గ్యారంటీ లేదు కదా.
ఓకే ఓకే
ఇవాళ ఈడ జరిగింది, రేపు ఇంకో కాడ జరిగిద్దో ఏమో అన్న భయం అమ్మాయికి కూడా బలపడింది కదా. మరి అలాంటప్పుడు అమ్మాయి ఎ- ఎట్లా బతకాలి? అందుకని ఇప్పుడు ఆమెకు పని కల్పిస్తారా, మరి ఆమెకు న్యాయం చేస్తారా, లేకపోతే పరువు నష్టం దావా కట్టిస్తాడా?
ఓకే
అపార్ట్మెంట్లోకి వేరే వాచ్మెన్ పెట్టుకోవడానికి వీల్లేదు.
Okay okay.